ఈ కథ పేరు సూది. ఎవరిది అంటే ఈ కథ పరమానందయ్యాషిష్యులని. కామెడీ ఉంటుంది మంచిగా, ఓకేనా?
Mm.
నేను మంచిగా చెప్తా. ఒకసారి పరమానందయ్య గారికి సూది అవసరం వచ్చింది.
Mm.
ఆయన శిష్యులను పిలిచి సూది తీసుకురమ్మని చెప్పారు.
Mm.
శిష్యులంతా బజారుకు సూది కోసం బయలుదేరారు.
Mm.
సూది కొన్నాక వాళ్లకు ఒక అనుమానం వచ్చింది.
Mm.
ఈ సూదిని ఎవరు తీసుకెళ్ళి గురువుగారికి ఇవ్వాలి?
Mm.
అందరూ నేను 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 అంటూ పోటీ పడ్డారు.
Mm.
ఈ గొడవ తేలేలా కనిపించలేదు. ఇలా ఉండగా ఓ శిష్యునికి కొంత దూరంలో ఒక తాటి దూలం ఒకటి కనిపించింది. అతనికి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు అతను మిగిలిన వారితో ఇలా చెప్పాడు, మనం గొడవ పడొద్దు, అక్కడ ఉన్న తాటి దూలానికి ఈ సూదిని గుచ్చి అందరము దాన్ని మోసుకెళ్దాం. దేన్ని ఒక పెద్ద కట్టె అన్నట్టు, ఒక మొద్దు తాటి కట్టె ఉంటుంది కదా, తాటి చెట్టు కట్టె.
Mm.
ఆ సూదిని ఆ కట్టెకు గుచ్చి ఆ కట్టెను అందరం కలిసి ఎత్తుకపోదామని ఐడియా ఇచ్చాడు.
Mm.
ఎంత తెలివితేటలు చూసినావా? అప్పుడు గురువుగారి ఆజ్ఞను అందరం సమానంగా పాటించినట్లవుతుంది. ఈ ఆలోచన మిగతా శిష్యులకు కూడా నచ్చింది. వాళ్ళు సరే అన్నారు. ఆ దూలం తీసుకొని దానికి సూది గుచ్చి పన్నెండు మంది శిష్యులు మోసుకెళ్లారు. ప్రజలంతా వారి తెలివి తక్కువతనానికి ఎంతగానో నవ్వుకున్నారు. మొత్తానికి శిష్యులంతా కలిసి ఆ తాటి దూలాన్ని గురువుగారి దగ్గరకు తీసుకెళ్లారు. వాళ్ళని చూసి ఆ గురువుగారు ఆశ్చర్యంతో ఏమి జరిగింది అని అడిగారు. శిష్యులు జరిగిందంతా చెప్పారు. అది విని సూది కోసం తాటిమోను మోసుకొస్తారా, ఇంతకీ సూదేది అని అడిగారు. అందరూ తాటిమానులోని సూది వెతికారు. ఎంత వెతికినా సూది దొరకలేదు. చివరికి గురువుగారు వెతికినా దొరకలేదు. మీరు చేసిన హడావుడికి ఆ సూది కాస్త ఎక్కడో జారిపోయి ఉంటుంది. ముందు ఈ మాను తీసుకెళ్ళి దాన్ని యజమానికి ఇచ్చిరండి అని నిరుత్సాహపడ్డారు గురువుగారు. అయిపోయింది కథ. చూసినావా ఎంత తెలివి తెలివి లేకుండా ప్రవర్తిస్తారు వాళ్ళు. అర్థమైందా?
సర్ప్రైజ్.
ఇలాంటి కథలు చాలా ఉంటాయి ఇంకా. ఓకేనా? అన్నీ మనం రోజు నేర్చుకుందాం. బాయ్.